నమస్తే, RSK న్యూస్ అనాలిసిస్కి స్వాగతం. ముందుగా ఈనాడు హెడ్లైన్స్. ఇంటి వద్దకే Sanjeevani. Sankara super speciality eye care B బ్లాక్ను ప్రారంభించిన సీఎం చంద్రబాబు. రోగి చెంతకే ప్రపంచ స్థాయి వైద్యం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి 2.50 లక్షల ఆరోగ్య బీమా. గుంటూరులో శంకర కంటి హాస్పిటల్ నూతన భవన ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు. మంచు కురిసే వేళలు రాష్ట్రంలో పడిపోతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు. ఎకో టూరిజం ప్రాజెక్టులతో రైతుల ఆదాయం పెంచండి. వన్యప్రాణులు మనుషుల మధ్య సంఘర్షణలు జరగకుండా చర్యలు. పలమనేరు పర్యటనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కుంకి ఏనుగుల శిబిరం గజారావం నగరవనం ప్రారంభోత్సవం. బాబా శత జయంతి వేడుక విశ్వమంతా పండుగ. దేశ విదేశాల నుంచి పుట్టపర్తి తరలివస్తున్న భక్తులు. 18న రథోత్సవం కార్యక్రమం ప్రారంభం. బీహార్లో ముగిసిన ప్రచారం. ఓట్ల చోరీని అడ్డుకుంటే మాదే అధికారం: రాహుల్ గాంధీ. ఎన్డీఏను తిరిగి గెలిపించాలి. మూడు అంశాల ఆధారంగా తీర్పివ్వండి. బీహార్ ఎన్నికల ప్రచారంలో మంత్రి లోకేష్. వైకాపాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి ఏపీ తీవ్రంగా నష్టపోయిందని వ్యాఖ్య. 5,000 కోట్లతో లారస్ ల్యాబ్స్ ప్లాంట్ విశాఖలో నిర్మాణం. అవసరాన్ని బట్టి మరిన్ని పెట్టుబడులు. సీఈఓ చావా సత్యనారాయణ. సాంకేతికత, నమ్మకం, వాణిజ్యం. విశాఖ భాగస్వామ్య సదస్సు వేదికగా కొత్త ఆర్థిక వ్యవస్థకు మార్గాలు. 2 రోజుల సదస్సులో 48 కీలక సెషన్లు, 9.76 లక్షల కోట్ల పెట్టుబడులు, 7.48 లక్షల మందికి ఉపాధి, 112 పరిశ్రమలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. ట్రస్ట్, ట్రేడ్ అన్న మూడు అంశాలను మూల స్తంభాలుగా చేసుకుని కొత్త ఆర్థిక వ్యవస్థకు మార్గాలు రూపొందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం విశాఖ భాగస్వామ్య సదస్సును నిర్వహించనుంది. ఈ నెల 14, 15 తేదీల్లో జరిగే సదస్సులో భాగంగా 48 కీలక సెషన్లతో పాటు ఆంధ్రప్రదేశ్ పెవిలియన్, హ్యాకథాన్, B2B, B2G సమావేశాలు జరగనున్నాయి.
రేపు మైనారిటీ సంక్షేమ దినోత్సవం. సర్కారుకే టోకరా. సంతృప్త శాతంలో రిజిస్ట్రేషన్ల తీరే వేరు. కొనుగోలుదారుల ఫోన్ నంబర్లకు బదులు డాక్యుమెంట్ రైటర్ల నంబర్లు. ఫ్లాట్ బుకింగ్, రిజిస్ట్రేషన్ సేవల్లో అవినీతి సులువు. ఇది సంగతి. నేనైతే 300 సార్లు పేల్చేస్తా. 200 సార్లు పేల్చగలను. 150 సార్లు పేల్చి చూపిస్తా. 100 సార్లు పేల్చేస్తా. మా దగ్గరున్న అణ్వాయుధాలతో ప్రపంచాన్ని 150 సార్లు పేల్చగలం. ట్రంప్. వాడిందే మళ్లీ మళ్లీ వాడకుండా ఓసారి ఉపయోగించిన వంట నూనెను సేకరిస్తున్న స్టార్టప్లు. లీటరుకు 50 దాకా చెల్లింపు. రైతుల ఆదాయం పెంచండి. ఇక సాక్షి. పెద్దాయన ప్రతి రైతు వాణిజ్యవేత్తగా మారాలి. ఉత్తరాఖండ్ మార్గంలో నడవాలి. ఉమ్మడి పౌరస్మృతి అమలు తదితర అంశాల్లో ఇతర రాష్ట్రాలు ఉత్తరాఖండ్ మార్గంలో నడవాలని ప్రధాని మోడీ సూచించారు. బహు భార్యత్వంపై నిషేధం. అస్సాం మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. బహుభార్యత్వ నిషేధం బిల్లుకు ఆమోదం తెలిపారు. అద్వానీ సుదీర్ఘ సేవలనందించిన నేత. న్యాయ సహాయం నైతిక బాధ్యత. ప్రజలకు న్యాయ సహాయం అందించడం అనేది నైతిక బాధ్యత అని సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ స్పష్టం చేశారు. ట్యాక్స్ రిటర్న్లకు ఇంకా ఛాన్స్ ఉంది. 1000 కోట్ల టూరిజం ఆస్తిపై గురి. ప్రైవేటుకు హరితహారం. ఏపీటీడీసీకి చెందిన 22 హరిత హోటళ్లను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి. లాభాలు వస్తున్నా సరే నిర్వహించలేము అంటూ వదిలించుకుంటున్న కూటమి సర్కారు. అత్యంత విలువైన ప్రభుత్వ ఆస్తిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్ర. చివరికి గిరిజన చట్టాలను కాలరాస్తున్న చంద్రబాబు ప్రభుత్వం. ఏజెన్సీలో టూరిజం హోటళ్లను సైతం ప్రైవేటుకిచ్చేలా పావులు. ప్రభుత్వ కొత్త మెడికల్ కాలేజీల నుంచి అన్ని ప్రైవేట్ పరం చేస్తున్న కూటమి సర్కారు. ఇసుక, మద్యం, రాజధాని నిర్మాణం పేరుతో దోపిడీ. 1,08,104 సేవలు నిర్వీర్యం. ప్రైవేటుకు ఏది కట్టబెట్టాలి, ఎలా కట్టబెట్టాలి, రాబట్టుకోవడం ఎలా, ఇదే ధ్యాసలో TDP పెద్దలు.
బిగ్ బాస్ బరితెగింపు. రాజధాని నిర్మాణ పనుల్లో అడ్డగోలుగా దోపిడీ. 72% పనులకు 363.68 కోట్లు, మిగతా 28% పనులకు మాత్రం ఏకంగా 524.70 కోట్లు. అంతులేని అవినీతి, దోపిడీకి ఇది మరో నిదర్శనమంటున్న ఇంజనీర్లు. సాక్షి ఇంజనీర్లు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ల కోసం రాజధానిలో 432 ప్లాంట్ల నిర్మాణం. నేడు కేబినెట్ సమావేశం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సోమవారం ఉదయం 11 గంటలకు సచివాలయంలోని మొదటి బ్లాక్లో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఐసిస్ ఉగ్ర కుట్ర భగ్నం. అక్రమ బదిలీలకు బ్రేక్. సాంకేతిక విద్యలో నిలిచిన డిప్యూటేషన్ల బాగోతం. మా సంగతి తేల్చలేదంటూ డబ్బులిచ్చిన లెక్చరర్లు, అధికారులు డిప్యూటేషన్ బదిలీ కోసం ఒక్కొక్కరి నుంచి 2 లక్షలు వసూలు. సాక్షి కథనంతో ఆగిపోయిన స్థానచలనాలు. TDP పాలనలో అస్తవ్యస్తంగా మారిన టెక్నికల్ ఎడ్యుకేషన్. పరమ పవిత్రం శ్రీవారి లడ్డూ ప్రసాదం. రాజకీయ కుట్రతోనే కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా పరమ పవిత్రం శ్రీవారి లడ్డూ ప్రసాదం. రాజకీయ కుట్రతోనే కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా కుతంత్రం. అవాస్తవం ఆరోపణలతో ఎల్లో మీడియా రాద్ధాంతం. చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డి పిఏ కాదు, ఏపీ భవన్ ఉద్యోగి. ఫిర్యాదు వస్తే విచారణకు ఆదేశించడం కూడా తప్పేనా? భోలేబాబా డైరీ పాల సేకరణపై పరస్పర భిన్న కథనాలు. సిట్ దర్యాప్తు పేరుతో ఎల్లో మీడియా కట్టుకథలు. బీహార్ ప్రచారానికి తెర. రెండో దశ పోలింగ్ రేపే. ఏపీ సెట్ ఎప్పుడు? నోటిఫికేషన్ జారీలో తాత్సారం. చివరిసారిగా గతేడాది ఏప్రిల్లో నిర్వహణ.
ఎంబీబీఎస్, మెడికల్ పీజీ తాత్కాలిక ఫీజులు ఖరారు. ఆంధ్రజ్యోతి. క్లిక్ నుంచి క్రిప్టో దాకా సైబర్ నేరగాళ్ల నయా దందా. వృద్ధులు, సంపన్నులే టార్గెట్. కనీసం 10వ తరగతి కూడా పాస్ కాని నిరుద్యోగ యువకులు ఉన్నత విద్యావంతుల్ని బురిడీ కొట్టేస్తున్నారు. ఉద్యోగులు, డాక్టర్లు, ఇంజనీర్లు, పెన్షనర్లు, వృద్ధులు, ఆఖరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందే పేదలను సైతం నిలువునా దోచుకుంటున్నారు. బాధితులు తేరుకునేలోపు లక్షలు కాజేస్తున్నారు. లాటరీ పేరుతో నైజీరియన్లు మొదలు పెట్టిన సైబర్ నేరగాలు బ్యాంక్ ఓటీపీ, ఆధార్ అప్డేట్, కొరియన్ మోసాలు దాటి ఇప్పుడు డిజిటల్ అరెస్టుల వరకు చేరాయి. రోజుకో కొత్త ఎత్తుగడతో ప్రజల్ని, సంస్థల్ని దోచుకుంటున్నారు. కష్టంగా మారుతున్న సొమ్ము రికవరీ, అప్రమత్తతే ముఖ్యమంటున్న పోలీసులు. డిజిటల్ అరెస్టులంటూ బెదిరింపులు, పెట్టుబడి పేరుతో మోసాలు, ఏపీకే ఫైళ్లు పంపి ఆండ్రాయిడ్ ఫోన్ స్వాధీనంలోకి, డబ్బు లూటీ, ఎక్కడెక్కడి నుంచో బెదిరింపు కాల్స్, కాంబోడియా నుంచి వీడియో కాల్స్, సొమ్ము మాల్ ఖాతాలో పడగానే చైనీస్ గేట్వేస్ ద్వారా క్రిప్టోలోకి, అక్కడి నుంచి ఇతర ఖాతాలకు మళ్లించి విత్డ్రా. పోటెత్తుతున్న లోటు, ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. కట్టలు తెంచుకుంటున్న రెవెన్యూ లోటు 2025-26లో 33,185 కోట్లు ఉంటుందని అంచనా. 6 నెలలకే 46,652 కోట్లకు చేరిన వైనం. అంచనాలకు తగినట్లు పెరగని రాబడులు, అంతకంతకు పెరుగుతున్న రెవెన్యూ వ్యయం. తొలి 6 నెలల్లోనే 63,052 కోట్ల అప్పు. అనవసర వ్యయాలకు తగ్గించుకోవాల్సిందే. జగన్ హయాంలో. Ycp హయాంలోనూ రెవెన్యూ లోటు హద్దులు దాటి డేంజర్ బెల్స్లోనే ఉండేది. ఉదాహరణకు 2022-23 ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ అంచనాల్లో రెవెన్యూ లోటు 17,036 కోట్లు ఉంటుందని లెక్కించారు. కానీ 10 నెలల్లో లోటు 47,958 కోట్లకు చేరుకుంది. అంచనాతో పోలిస్తే ఇది 281 శాతానికి చేరినట్టు. ఆరోగ్యానికే తొలి ప్రాధాన్యం. ప్రజలందరికీ హెల్త్ రికార్డుల డిజిటలైజేషన్. వెంకన్న వంటశాలలకు 100 కోట్లు. ముఖేష్ అంబానీ భారీ విరాళం. ఒక్క ఛాన్స్ తప్పు మీరు చేయొద్దు. ఆచరణ సాధ్యం కాని హామీలు నమ్మి మోసపోవద్దు. బీహార్ ఓటర్లకు లోకేష్ పిలుపు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఎన్డీయేను గెలిపించండి. జంగిల్ రాజ్ పోయి నితీష్ వచ్చాకే అభివృద్ధి. డబుల్ ఇంజిన్ బుల్లెట్ సర్కార్లతో ప్రయోజనాలు ఎన్నో. బీహార్ గడ్డపై TDP యువనేత 2 రోజుల ప్రచారం. హిందీ ప్రసంగాలతో ఆకట్టుకున్న లోకేష్.
ఏనుగుల దాడుల నివారణకు హనుమాన్ ఈ ప్రాజెక్టు పకడ్బందీగా అమలు చేయాలి. ఏనుగుల సంచారంపై ఎప్పటికప్పుడు సమాచారం. మార్చి 3లోగా అధునాతన టెక్నాలజీతో app. Deputy CM Pawan Kalyan.